ఏపీ రాజకీయాల్లో ఒక మేలు మలుపు సంభవించబోతుందా? ప్రధానంగా వైఎస్ఆర్సీపీ నుంచి భారీగా వలసలు ఇతర పార్టీలోకి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయా? వైఎస్ఆర్సీపీకి కంచుకోట అని భావించి కుటుంబ వ్యక్తులుగా భావించినటువంటి వ్యక్తులే ఇప్పుడు పార్టీని వీడే విధంగా కనిపిస్తున్నాయి, ఆ సంకేతాలు ఉన్నాయి. అలానే పార్టీ అధినేత వ్యవహరిస్తున్నటువంటి శైలిపైన కూడా వీళ్ళు అసంతృప్తి ఉండడం, కార్యకర్తలతో చర్చించి అతి త్వరలోనే సొంత నిర్ణయాలు తీసుకునే దిశగా కొంతమంది నేతలు పావులు కదుపుతున్నట్టుగా సమాచారం ఉంది. ఈ అంశం పైన విశ్లేషించుద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు, నమస్కారం.
నమస్కారం అండి.
వైసీపీ నుంచి వలసలు అనేది ఎలక్షన్స్ అయిన మరుక్షణం నుంచి కూడా పెద్ద డిస్కషనే జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి తెరపైకి వచ్చింది. ఏంటి, ఏం జరగబోతుంది?
డెఫినెట్గా అంటే నాయకుడు ఆ నాయకత్వ లక్షణాల పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు కొద్దిగా అంతగా నమ్మకం లేనట్టుగానే ఉంది. ఇప్పుడు దాదాపు 8 నుంచి 9 జిల్లాల్లో సున్నాకే పరిమితం అయిపోయింది.
అవును,
ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఆయన మాట్లాడే తీరు కూడా కొద్దిగా అంతగా నచ్చట్ల. దాంట్లో భాగంగానే కేతిరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా
ఆల్రెడీ కొన్ని విమర్శలు వ్యక్తం చేశారు.
విమర్శలు చేస్తున్నారు. ఎందుకు మేము పోయాము, సామాన్య మానవులకు ఎందుకు ఇబ్బంది జరిగిందని పేరునని వీళ్ళందరూ అంటున్నారు ఎక్కడికక్కడ. ఇకపోతే మీరు అన్నట్టు ఇప్పుడు బాలినేని ఆయన మొదటి నుంచి అసంతృప్తిగా ఉన్నారు. మళ్ళీ ఏదో మధ్యలో కలిసి ఏదో పోటీ చేశాడు తప్పితే ఇప్పుడు ఆయన ఆయన సొంత బంధువు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి 2-3 సార్లు అలకల్లో ఒప్పించి మొట్టమొదటి పార్టీలో ఉంచారు.
అవును.
కానీ ఇప్పుడు అతను ఉండే పరిస్థితి కనపడతల. అందులో ప్రకాశం జిల్లా చాలా కీలకమైన నియోజకవర్గం. అక్కడి నుంచి ఆయన కాకుండానే చెవిరెడ్డిని తీసుకొచ్చి అక్కడ ఎంపీగా పోటీ చేయడం కావచ్చు, మిగతా అన్ని కూడా ఆయన అయిష్టంగానే జరిగింది. కాబట్టి బాలినేని గారు ఎట్టి పరిస్థితుల్లో పార్టీ ఉండే ప్రసక్తి లేదు. జనసేన పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతున్నాడని తెలుస్తుంది. ఇదే జరిగితే కనుక ఆయనతో పాటు మద్దిశెట్టి వేణుగోపాల్ దర్శి పోటీ చేశాడు, విద్యా సంస్థలు ఉన్నాయి. తో పాటు అన్నా రాంబాబు గిద్దలూరు పోటీ చేసిన ఆయన, ఈ ముగ్గురు నలుగురు కూడా ఆయన మార్గంలో నడిచే అవకాశం ఉంది. కానీ ఈ సిచ్యువేషన్స్ ఎందుకు స్వయంకృతాపరాధమే అనుకోవాలి. ఎందుకంటే మాట్లాడే తీరు, ఇప్పుడు నేను వెళ్ళి నందిగం సురేష్ గారి మీద ఆరోపణలు వచ్చినాయి, నా తమ్ముడు అని చెప్పేసి వెళ్ళారు. అదే సమయంలో మీరు ఎంచుకోండి.
అంటే ఈయన పరామర్శల పరంపర అంతా అసలు బయటకు రావడం అనేది అరెస్ట్ అయిన వాళ్ళ పరామర్శల దిశగా వెళ్తుంది.
అవునవును, మొన్న పిన్నెల్లి దగ్గరికి వెళ్ళాడు, అమాయకుడు పిన్నెల్లి అన్నారు.
ఫస్ట్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
మరి ఆయన మీద 15 కేసుల మాట ఏంటి? ఆయన 3 సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక మంది మీద దాడులు చేయలేదా? అది కూడా చూడాలిగా. ఈవీఎంలు ధ్వంసం చేసింది, అది నేరం కాదా? అది నేరం కాదని భావిస్తున్నారా? అదే సమయంలో ఇప్పుడు టీడీపీ ఆఫీస్ మీద కావచ్చు, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేసడం అది నేరం కాదా? ఇప్పుడు ముగ్గురు నలుగురు అవినాష్ ఎక్కడున్నాడు?
అంటే ఏదో ఆవేశంలో ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రిని ఒక మాట అన్నారు కాబట్టి ఆవేశంలో ఏదో రెండు రాళ్ళు వేశారు, దానివల్ల ఏమైంది, దాన్ని 4 ఏళ్ల తర్వాత మీరు తిరగదోడతారా అని అడుగుతున్నారు.
అంటే రెడ్ బుక్ మీకే కాదు మాకు ఉంటుంది. ఎవరిని ఇప్పుడు కనుక ఇబ్బంది పెడితే రేపటి రోజు మీరు కూడా అదే జైలుకి వెళ్ళాలని వార్నింగ్ కూడా, స్వీట్ వార్నింగ్ లాగా కూడా ఇచ్చినట్టు అనిపిస్తుంది. కానీ ఏదైనా కానీ ఇక్కడండి మీరు చెప్పేటప్పుడు నాయకుడు చెప్పేటప్పుడు వినాలి అంటే క్షేత్రస్థాయిలో మొన్న వరదలో బుడమేరు ముంపుకు గురైన గ్రామాల్లో కనీసం పర్యటించాలి. వీళ్ళెవరూ లేరు. 5 ఉప ముఖ్యమంత్రులు ఉంటే ఆ ఉప ముఖ్యమంత్రులు లేరు. రోజా లాంటి వాళ్ళు కావచ్చు, ఈ కొడాలి నాని గారు కావచ్చు, వీళ్ళు ఎవరు లేరు. అవినాష్ గారు ఇక తలశిల గ్రామం వీళ్ళంతా ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరూ బయటకు రావట్లే. కోర్టు ఏ క్షణంలోనే వీళ్ళు అరెస్ట్ చేసే అవకాశం ఉన్నది ఇది ఈ ఇన్సిడెంట్స్లో. కాబట్టి ఇక్కడ ఈ పరిస్థితిలో ఒకవైపు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని అటు జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, ఆ పార్టీ నుంచి వచ్చే వాళ్ళ చేరికల దిశగానే ఆహ్వానం గేట్లు తెరుస్తున్నట్టే కనపడుతుంది. అది ఓకే, పార్టీలు అనేది మారుతుంటారు.
సో అంటే ఒక కుటుంబంలో ఒక సభ్యుడిలాగా భావించేటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆయన బయటకు వచ్చేస్తారు. ఇంకోవైపు నుంచేమో సామినేని ఉదయభాను, ఆయన బయటకు వచ్చేసారు.
ఉదయభాను గారు మొదటి నుంచి కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఆయన తర్వాత కొడుకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారు, మంత్రి ఇస్తారన్నారు, ఇయ్యలేదు. కొన్ని అసంతృప్తి మొదటి నుంచి ఉన్నాడు ఆయన. కానీ ఇప్పుడు ఆయన మన హైదరాబాద్ దాకా ఉంటుంది ఆ నియోజకవర్గం, ఆయన కూడా జగ్గపేట నియోజకవర్గం.
జగ్గయ్యపేట నియోజకవర్గం.
కాబట్టి ఆయన కూడా వస్తే కనుక ఇక్కడ ఇంకా నమ్మకమైన విశ్వాసమిత్రులు ఎవరు? ఇప్పుడు సకల శాఖ మంత్రి కనపడతలేదు, సజ్జల
సో వీళ్ళని ఆపే ప్రయత్నం ఏమన్నా చేస్తారంటారా లేదా ఇంకా
ఇక్కడ అది కనపడట్లేదు. అది ఆపే ప్రయత్నం కాదు. ఇప్పుడు ఎవరు బయటకు వస్తారో కూడా తెలియని పరిస్థితిలో సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు తప్పితే పార్టీని ప్రక్షాళన దిశగా ప్రజల దగ్గరికి వెళ్ళే యంత్రాంగం అనేది
ఆల్రెడీ మొదలు పెట్టారు కదా, మొన్నే కొంతమందిని అపాయింట్ చేశారు. వైఎస్ఆర్సీపీ నిర్మాణ సలహాదారు కింద మోహన్ సాయి దత్ని అపాయింట్ చేశారు.
దత్తనా సజ్జల గారి ప్లేస్లో
ఇంకొన్ని మార్పులు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి రాష్ట్ర కార్యదర్శి హోదా ఇచ్చారు. సో ఇవన్నీ మార్పులు చేర్పులు, అంతర్గత నిర్మాణం, అలానే కార్యకర్తల్లో ఉండేటువంటి అసంతృప్తి, స్థానిక నాయకత్వాన్ని బలోపేతం, ఇవన్నీ నడుస్తున్నట్టు కనిపిస్తున్నాయి కదా. కాబట్టి వీటి మీద సాటిస్ఫాక్షన్ లేదంటారా ఇంకా?
అంటే ప్రజలు ఇంకా పూర్తిగా ఇది కావట్లేదు. అంటే ప్రధాన ప్రతిపక్ష హోదాని కోల్పోయి ప్రజలకి వాళ్ళకి తగ్గట్టుగా ఇప్పుడు ముంపుకు గురైంది, బుడమేరు పొంగింది, లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ఆ విధంగా సహాయ కార్యక్రమాల్లో జనసేన పాల్గొన్నట్టు కూడా ఎందుకు పాల్గొనలేదనేది ప్రజలు ఆరోపిస్తున్నారు.
ఓకే.
మరి వాళ్ళకి స్వాంతన చేయాలి అంటే విమర్శలు కాదు, రాజకీయం కాదు, మీరు ఏదైనా సహాయం చేశారనేది అంటున్నారు.
అవును.
ఇప్పుడు ₹1 కోటి పార్టీ నుంచి ఇచ్చారు తప్పితే ఆయన వ్యక్తిగతంగా సింగిల్ రూపాయి కూడా ఇవ్వాల. అదే సమయంలో 6 కోట్లు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు సొంత హెరిటేజ్ వాళ్ళు మిస్సెస్ 2 కోట్లు ఇచ్చారు. ఇట్లా సినిమా నటులు అందరూ కూడా కోట్లాది రూపాయలు ఇస్తున్నారు.
అవును.
మరి అంతమంది ఇస్తున్నప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయని చెప్పి అని ఆరోపించేది ఏంటి? మామూలుగా ఛార్జ్షీట్ ఆయన ఎన్నికల అఫిడవిట్లో కూడా పెట్టారు కదా, ఆ ఆస్తులు ఉన్నాయి, మరి దీనికి ఒక 10 కోట్లు అని ఇవ్వచ్చు కదా అని ప్రజలు అంటున్నారు.
అంటే ఆయన అఫీషియల్ అఫిడవిట్లోనే 5-6 వేల కోట్ల ఆస్తులు అయితే చూపించారు కదా.
ఇది చేయకపోగా మీరు ఎంతకాలం ఉంటారో చూస్తాం, మేము రెడ్ బుక్ ఉంటుంది అని వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడతాం అనేది అది ప్రజలు అంతగా తీసుకోవట్లా. ఇదే సమయంలో అధికార పక్షం కూడా అండి వీళ్ళు ఎవరిని ఉపేక్షించమని చెప్పి అన్నారు. 55,000 మెట్రిక్ టన్నులు బియ్యం దొరికింది ద్వారంపూడి అనుచరులు అంటున్నారు.
అవును, ఒక చర్య కూడా లేదు కదా.
ఒక చర్య కూడా లేదు.
ఎన్ని దొరికితే ఉపయోగం ఏముంది
మరి అదే ఇక్కడ మనం ఏంటంటే మీరైనా నేనైనా అది ప్రజలు అనుకుంటుంది, మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇన్ని రోజులై 3 మాసాలు అవుతున్నా ఎందుకు మీరు చర్యలు తీసుకోలేదు?
ఇప్పుడు? అంటే దొందు దొందే అనే పరిస్థితి వస్తే ఏంటి ఏపీలో?
ఆ పరిస్థితి తెచ్చుకోకుండా చర్యలు తీసుకోవాల్సింది. ఇప్పుడు ఎవరిది ప్రజల సొమ్ము కదా, నిత్యావసర వస్తువులు 2 రూపాయల బియ్యాన్ని మీరు 75 రూపాయలకి బంగ్లాదేశ్, ఆఫ్రికా కంట్రీస్ అమ్ముతున్నారు, రూపాయి బియ్యం.
2 రూపాయలు ఎక్కడ, రూపాయి బియ్యం ఇప్పుడు.
అది కేంద్ర ప్రభుత్వం అంతా కూడా సబ్సిడీ ఇచ్చిన తర్వాత దాన్ని 22 రూపాయలు కొంటారు.
ఇచ్చేది ఫ్రీగా ఇస్తారు.
అవును.
సరే, ఇది 75 రూపాయలు బహిరంగ మార్కెట్లో, అంతర్జాతీయ మార్కెట్లో ఇచ్చేసినప్పుడు
అంటే ఎందుకు జాప్యం ఎందుకు జరుగుతుంది? చాలా కేసుల్లో ఆధారాలు ఉన్నాయన్నారు. కుటుంబ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఫ్యామిలీకి సంబంధించి చాలా ఆధారాలు ఉన్నాయన్నారు. ఎంతవరకు దానిలో మూవ్మెంట్ లేదు. అలానే అనంతబాబు డ్రైవర్ని చంపేసినటువంటి కేసు, ఇవన్నీ కూడా మళ్ళీ తిరగదోడతాం మేము, ఆధారాలు తీస్తాం, అసలు ఏమేమి ఉన్నాయి, రెడ్ ఎన్ని చోట్ల పట్టుకున్నారు అవన్నీ, మరి వాటి పరిస్థితి.
మరి రెడ్ శాండిల్స్, నేపాల్లో పట్టుబడిన రెడ్ శాండిల్స్, సరే ఇవన్నీ కూడా అంటే ఇక్కడ అటవీ శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఆరోపించారండి వరాహి యాత్రలో జరుగుతుంది, అది నిరూపించారు మినిస్టర్ గారు, సివిల్ సప్లై మనోహర్ గారు. తొందరగా ఛార్జ్షీట్ ఇస్తారు. ఇంతవరకు వేయకపోతే కనుక మరి మీరు అన్నట్టు దొందు దొందే అనే పరిస్థితి ఉంది. ప్రజల్లో నమ్మకం కలిగించాలంటే ఎవరు దోషులు?
సో 3 నెలలు కంప్లీట్ అయినాయి, 100 డేస్ టార్గెట్ అన్నారు.
ఆయనే 100 డేస్ టార్గెట్లో ఒక కేసు కూడా చేయకపోతే ఇప్పుడు 55,000 మెట్రిక్ టన్నులు పట్టుకున్న మాట వాస్తవమా కాదా?
ఇంక 7 రోజులు 8 రోజులు ఉంది.
మరి దీని వెనక ఎవరున్నారు? చర్యలు తీసుకోకపోతే ఎట్లా? అదే సమయంలో రెడ్ శాండిల్ మన మన అరుదైన రెడ్ శాండిల్ని అది చెప్పారు, digital corporation అన్నారు, విశాఖపట్నంలో ఆక్రమణ అన్నారు.
ఫైబర్ గ్రిడ్ గురించి కూడా చాలా చెప్పారు కదా, ఫైబర్ grid, digital corporation వేల కోట్లు దారి మళ్ళీనాయి అని చెప్పారు.
ఏది కూడా మీరు అన్నట్టు 3 నెలల్లో ఆ దిశగా కనపట్ల.
సో అక్కడ కేసులు రావట్లే కానీ ఇక్కడ క్యాండిడేట్లు వస్తున్నారు.
క్యాండిడేట్లు ఆ పార్టీ నుంచి వలసలు వస్తున్నారు. ఈ వలసలు ఎంతవరకు ఉపయోగపడతాయో కూడా మనం వేచి చూడాలి.
అంటే ఇంకొకటి, ఈ రెండు జిల్లాలకే, అటు ఉమ్మడి కృష్ణా జిల్లా ఇటు ఉమ్మడి ప్రకాశం జిల్లాకే పరిమితం అవుతాయా ఈ వలసలు? ఇంకా మిగతా జిల్లాలకు కూడా విస్తరించే అవకాశాలు?
మిగతా జిల్లాలు కూడా వచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుందండి. ఎందుకంటే పార్టీ నిర్మాణం సరిగ్గా లేనప్పుడు అవతలేమో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమె అగ్రెసివ్గా వెళ్తున్నారు షర్మిల గారు. ఆ పార్టీలో చేరేవాళ్ళు చేరికలు కూడా కొంతమంది చేరే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఆమె ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఆమెను వ్యతిరేకించే వాళ్ళని పంపించారు తప్పితే ఆమెకు మాత్రం ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నారు. ఆమెను సొంత అన్ననే బహిరంగ విమర్శిస్తుంది. తన మన అనేది ఏం లేదు. కాంగ్రెస్ రేపు ఆంధ్రప్రదేశ్కి మంచి జరగాలంటే కాంగ్రెస్కి రావాలి మరలా అని చెప్పి ఆమె పాయింట్ ఆఫ్ ఆమె వెళ్తుంది. అదే దిశగా వీళ్ళు వెళ్ళలేకపోతున్నారు. వైసీపీ ఆ నాయకత్వం లేమి అనేది స్పష్టంగా కనపడుతుంది. అదే సమయంలో ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునే అవకాశం ఉన్నా కూటమి ఎందుకని చర్యలు తీసుకోవట్లేదో?
సో ఇప్పుడు ఎవరు ఆప్షన్, ఎవరు కూటమి పార్టీలోకి రావడమా, బయటకు వచ్చేవాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్ళడమా?
అదే కూటమికి ఎక్కువగా అధికారం ఉంది కాబట్టి కూటమి వైపు వెళ్ళే ఎక్కువ అవకాశం ఉంటుంది. వాళ్ళ అవకాశం లేనప్పుడు డోర్లు క్లోజ్ చేసినప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారు.
Right, thank you Srinivas గారు. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ ప్రధానంగా ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఒకవైపు కేసుల రూపంలో గతంలో చేసినటువంటి తప్పిదాలకు మూల్యం చెల్లించుకునేటువంటి పరిస్థితి, మరోవైపు ఓటమి నేపథ్యంలో కీలకమైనటువంటి నేతలు కూడా పార్టీ అధినాయకత్వం పైన అసమ్మతితో ఉన్నారు. చాలామంది క్యూ కట్టే అవకాశం ఉంది. ఫస్ట్ ప్రకాశం జిల్లాలో మాజీ ఎమ్మెల్యేలు బాలినేని ఆధ్వర్యంలో బయటకు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.